అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు శ్రీ పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు ఆధ్వర్యంలో ysr కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నర్సీపట్నం మున్సిపాలిటీ పెదబొడ్డేపల్లి పార్టీ కార్యాలయం నందు నర్సీపట్నం నియోజకవర్గ పార్టీ నాయకుల సమక్షంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మండల నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
జై గణేశన్న, జై జగనన్న, జై జగనన్న, గణేశన్న నాయకత్వం, జై జగన్, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జై జగన్.
ysr కాంగ్రెస్ పార్టీకి, ysr కాంగ్రెస్ పార్టీకి జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జై గణేశ్ అన్న.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గణేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గణేష్ గారి నాయకత్వం, జై జగన్.
ఈరోజు ysr కాంగ్రెస్ పార్టీ మరి ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు నర్సీపట్నంలో మరి పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మరి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మరి మనందరికీ తెలుసు, ఆనాడు పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు 2011 మరి మార్చి 12వ తారీఖున పార్టీని ఆవిర్భవించడం జరిగింది. మరి నేటికి 15 సంవత్సరాలు పూర్తి చేసుకుందాం. మరి 15 సంవత్సరాల్లో కూడా మరి జగనన్న ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల యొక్క సమస్యలతో పాటు మరి అందరూ కూడా తెలుసుకొని ప్రజలతో మరి మమేకమై మరి ఎన్నో ఉద్యమాలు చేపట్టిన సంగతి మనందరూ కూడా తెలుసు. దానికి తోడు మరి ఏదైతే అధికారంలోకి వచ్చామో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడా పార్టీలు చూడకుండా, రాజకీయాలు చూడకుండా ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో మేనిఫెస్టోలో పెట్టిన పథకాలందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా మరి అందించిన ఘనత మరి జగనన్న అని చెప్పి సందర్భం తెలియపరచాలి. మరి ఒక్క ముఖ్యం చెప్పాలి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో పోటీ చేయగల దమ్మున్న పార్టీ ysr కాంగ్రెస్ పార్టీ. అలాగే 175 నియోజకవర్గాల్లో మరి పోటీ చేయించగల దమ్మున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు అని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా మొన్న జరిగిన ఎన్నికల్లో ఓటమి చెందినప్పటికీ కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా 40% ఓట్లు పడ్డాయంటే మరి జగనన్నకి ఏ విధంగా ఆదరణ ఉందో మనందరూ కూడా తెలుసుకోవాలి. రేపు రాబోయే రోజుల్లో కూడా మరొక 4 సంవత్సరాలు ఎన్నికలు ఉన్నాయి. ఈ 4 సంవత్సరాలు కూడా జగనన్న ఆధ్వర్యంలో, జగనన్న పిలుపు మేరకు మా పార్టీ నాయకులందరూ కూడా కష్టపడి పనిచేయడమే కాకుండా, ప్రజల తరపున పోరాటం చేయడమే కాకుండా రేపు రాబోయే రోజుల్లో జగనన్న ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ జై జగన్, జై జగన్, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.